ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ముగిసిన తర్వాత ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనే అంచనాలు జనాలైతే ఎవరికి తోచింది వాళ్ళు చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నారు. బట్ పార్టీల పరంగా చూస్తే ప్రస్తుతం అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, డెఫినెట్లీ అధికారంలోకి రాబోతున్నాము అని చెప్పి. అండ్ అంతేకాదు, జూన్ 4వ తేదీ దేశం మన వైపు చూడబోతుంది అని ఇప్పటికే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పే ఉన్నారు. అండ్ బొత్స సత్యనారాయణ గారు లాంటి సీనియర్ నాయకులు అయితే విశాఖపట్నంలో ఎక్కడ ఏ రోజు ప్రమాణ స్వీకారం చేస్తామనేది కూడా ప్రకటించేశారు. వాళ్ళ ట్విట్టర్లలో రోజు అధికారంలోకి వస్తున్నాం, ఎన్ని సీట్లు వస్తాయి, ఇప్పటికే నిర్ణయం జరిగిపోయిందని జనాల ఒపీనియను, అదిగో మళ్ళీ సుపరిపాలన అందించబోతూ ఉన్నాం, సుపరిపాలన కంటిన్యూ కాబోతూ ఉంది, అదిగో మేము ఇచ్చేస్తాం వచ్చేస్తాం, రకరకాలుగా రోజు వాళ్ళ అఫీషియల్ అకౌంట్ నుంచి ట్వీట్లు కూడా పెడుతూ ఉన్నారు. మనం వీళ్ళు ఇంత మాట్లాడుతూ ఉన్నారు, వీళ్ళని ట్వీట్లు చేస్తూ ఉన్నారు. మరి అటువైపు జనసేన టీడీపీ వాళ్ళు వాళ్ళ అంచనా ఏంటి, అఫీషియల్గా వాళ్ళ అభిప్రాయం ఏంటి, వాళ్ళు ఏమనుకుంటున్నారు అని చెప్పి వాళ్ళ మీడియా కానీ వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్లు కానీ చూసామనుకోండి, ఈ ఫలితాల మీద అంచనాకు సంబంధించి ఏం అంచనాలు లేవు, ఏం అంచనాలు లేవు. వైసీపీ వాళ్ళేమో మాకు ఇన్ని వస్తాయి, ఈరోజు ప్రమాణ స్వీకారం వరుస పెట్టి పెడుతూ ఉన్నారు. నాకు అనిపిస్తుంది అంటే వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు మాట్లాడిన వీడియోలు కూడా వాళ్ళ వైసీపీ ట్విట్టర్ హ్యాండిల్ నుంచి వాళ్ళు షేర్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ చూసినప్పుడు అనిపిస్తుంది ఖచ్చితంగా అధికారంలోకి వస్తామని చెప్పి కంప్లీట్గా డిసైడ్ అయిపోయిన వైసీపీ వెంటబడి మరీ టీడీపీని జనసేనను ర్యాగింగ్ చేస్తున్నారేమో అనిపిస్తుంది. ఎందుకంటే మేము అధికారంలోకి వస్తామని వీళ్ళు అంటున్నారు, మరి వాళ్ళు కౌంటర్ ఇవ్వాలిగా, లేదు మేము వస్తాం మాకు ఇన్ని సీట్లు వస్తాయంటే అనాలిగా, ఎక్కడ అంటలేరు. వైసీపీ వాళ్ళు అదిగో అధికారం వైసీపీకే, ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయిపోయి ఓట్లు వేసేసారనే వీడియోలు పోస్ట్ చేస్తారు. వీళ్ళకి అనుకూలమైన వీడియోలు వీళ్ళు పోస్ట్ చేయాలిగా, ఎక్కడా చేయట్లేదు. అంటే అధికారంలోకి వస్తాము అని చెప్పి ఒక మాట మాట్లాడినా కూడా మరి రాలేము అనే నమ్మకం వాళ్ళకి ఏమైనా చాలా బలంగా ఉందేమో. అట్లా వస్తామని ఒక మాట మాట్లాడిన తర్వాత ట్రోలింగ్కి గురవుతాం, తర్వాత మరింత ఎర్రిపప్పులయ్యే పరిస్థితి వస్తుందని చెప్పి ఏమైనా వాళ్ళు భావిస్తూ సైలెంట్ ఉన్నారేమో తెలియదు. కానీ వైసీపీ మాత్రం వెంటబడి ర్యాగింగ్ చేస్తుంది. ఈరోజు ప్రమాణ స్వీకారం, మాకు ఇన్ని సీట్లు వస్తాయి, అదిగో ఇట్లా కథ ఉంటుంది.
అన్నీ మేము ఏమేమి సుపరిపాలన అందిస్తాం, ప్రజలకు ఏ విధంగా మేలు జరగబోతుంది, నెక్స్ట్ 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ ఎట్లా ఉండబోతుంది, ఈ అన్ని అంశాలు వీళ్ళు రోజు పోస్ట్ చేస్తున్నారు. జగన్ గారు మాట్లాడిన పాత వీడియోలను కూడా. నాకు ఇవి చూసి చంద్రబాబు core team, pawankalyan core team, వాళ్ళ సోషల్ మీడియా కక్కలేక మింగలేక దీన్ని కౌంటర్ చేయలేక, అట్లానే మేము అధికారంలోకి వస్తామని వాళ్ళు చెప్పలేక, మరి ఇంతకు మించి ర్యాగింగ్ ఉంటుందో చూడండి, వెంటబడి ర్యాగింగ్ చేస్తున్నారు.